కనుక నువ్వు నువ్వు మామూలు దానివి కదా అసలు
ఇదిగో ఉమ్.
లో బ్యాటరీ అంట అమ్మ తల్లి నీ దాంట్లో
నాదా ఉమ్, పెట్టు ఏం తినేస్తా అన్ని తినేస్తావు అని అడుగు ఓకే
ఆల్రెడీ రన్నింగ్లోనే ఉన్నా నేను
రామా, రామ. చెప్పకుండా వీడియో ఏంటమ్మా?
చెప్పకుండా తెస్తుంటాను నేను వీడియోలు అప్పుడప్పుడు.
చూసారండి, వాడు చేప మొక్కు తినమంటున్నాడు. చేప మొక్కు వద్దు పొద్దుట చ- చెప్పారండి. ఖర్జూరం చాలా మంచిదండి షుగర్ ఉన్న వాళ్ళకి. డైలీ రెండు పొద్దుట రెండు సాయంత్రం రెండు తినమన్నారు. అంత వంద రూపాయలు పెట్టుకుని తీసుకుని ఎవరు నన్ను ఫ్రూట్స్ అది కొనుక్కోమని ఐదు వందలు వేసారండి ఒక లేడీ. ఇవాళ ఐదు వందలు అవగొట్టేసాను. ఏంటంటే అవసరమైందే అవగొట్టానులేండి, బెవర్స్గా కాదు. చేప రెండు వందలు, ఇది ఒక వంద, ఇంకోటి ఏ తీసుకున్నానండి మర్చిపోతున్నాను.
ఏ చేప అంటే?
ఆ, నూట యాభై ఏమో నూనె అండి. అయిపోయిందండి ఉషు. ఓకే.
నా పేరే ఇర్ఫాన్.
అరే దీంట్లో కనుక సరిగ్గా కనిపించట్లా.
ఉమ్.
లైట్ అయ్యి రా లైట్ అయ్యి లైట్
ఆ? ఏడా
నువ్వు మాత్రం వద్దు అన్న మాట అనవు చూచి అయిపోతుంది
లైట్ అయ్యి ఫోన్ లైట్ అయ్యి ఆ ముఖానికి
ఉమ్.
కళ్ళ కళ్ళకి మెయిన్.
ఆ.
అరే ఏం మనిషి నువ్వు ఫోన్ తీయడం చేత కావట్లేదురా నీకు. కట్ చేయి ఫోన్.
कौन वो మ్మ్.
అలాగే ఎవరైనా సరే ఖర్జూరం తినండి, చాలా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది.
అరే నువ్వేం లైట్ వేస్తున్నారు, అదేం లైట్ రా ఏడు.
డైలీ ఇలా
ఐశ్వర్య రాయ్.
వా చిన్నోడు కూడా నన్ను ఐశ్వర్యరాయ్ పెట్టాడండి పేరు.
ऐश्वर्या राय
చాలా చాలా సంతోషం అండి నువ్వు ఆయు ఆ- ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
ऐश्वर्या राय कौन
ఓకే, చూసారా జయప్రద, ఇవన్నీ అయిపోయినాయండి. వీడు ఐశ్వర్యరాయ్ పెట్టాడండి అనుకోకుండానే. చాలా చాలా సంతోషం. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఎందుకంటే నన్ను దీవించారు కదా, నేను దీవించానండి. ఓకే ఉమ్.
thanks
లైట్ కళ్ళకి రా కళ్ళకి.
వద్దు కలిపోతుంది ए जूस बनाने का नहीं
నువ్వు ఏం చేస్తున్నావో తెలీదు ఉహుం. ఫోన్ పెట్టింది.
ఎన్ని రోజులకి చీరలో చూస్తున్నా కనుక నిన్ను. నువ్వు ఎట్టున్నావు తెలుసా? ఈ చీర మల్లెపూలు కట్టుకొని మీ సూర్యనారాయణ రాజు గారి దగ్గరికి ఫస్ట్ రోజు పోయినట్టుంది.
ఫస్ట్ నైట్ ఫస్ట్ రోజే తన్నాడు నన్ను ఆయన దవడమే పట్టమని కొట్టాడు.
రోజు రోజు కళ్ళ పెరుగుతుంది నీకు మంచి ఫేస్ వాష్లు వాడుతున్నావు అయితే.
ఉమ్. నేనేం కొట్టలేదు ఇవాళ మొదలు నువ్వు అన్నావు కదా అదేదో ఫెయిల్ లవ్లీ అనుకున్నాను నేను.
ఉమ్, ఉమ్,
ఆ చచ్చే కూడా చూపించే తీసుకో అన్నాడు ఉమ్, మరి
ఉమ్. ఆ పిల్ల ముసలిది లాగా కనిపిస్తుంది కానీ నువ్వు మాత్రం పిల్లలానే కనిపిస్తున్నావు కనుక. అబ్బా ఎంత ఆనందం వచ్చింది కనుక నీకు ఆ మాట అంటే అసలు. అబ్బా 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 ఎంత సంతోషం వచ్చింది కనుక అసలు, ఎంత సంతోషం కనుక నీకు.
అది అలాగే నవ్వించేస్తున్నాడు అంటే తింగ తింగరోడు అండి బాబు, నన్ను అలాగే నవ్వించేస్తున్నాడు. ఓకే, కానీ ఏజ్ పిల్ల ఎంత స్ట్రాంగ్ గా ఉండాలండి ఆ పాప. ఆ పాప చూడండి పాపం ఆ ఇద్దరు లేరు కదా అమ్మ నాన్నని.
ఎవరికి?
ఈ పాప.
ఆహా.
ఇద్దరు పాపం అమ్మ నాన్న కూడా లేరండి. నాకు చాలా ఇష్టం. ఒకవేళ నాకు ఇస్తే కూడా పెంచేసుకుంటానండి నేను. ఓకే.
పెంచేసుకో.
ఉమ్.
నన్ను వాళ్ళ దగ్గర ఉండిపోకు నిన్ను ఆమె దగ్గర నన్ను నిన్ను చదివేస్తుంది పెళ్లి చేసేసిద్ది.
ఉమ్. పెళ్లి చేస్తా ఓకే మంచి పెళ్లి కొడుకుని చూస్తా
పాప నువ్వు ఆ మాట అంటే మా నన్ను కళ్ళు మారిపోయినాయి మొహం మారిపోయింది ఏడు మొహం పెట్టింది
ఉమ్. ఏం కాదు నువ్వే బాగుంటావు మా అందరిలో నువ్వే బాగుంటావు లాస్ట్ మా అమ్మగారు కూడా నన్ను అలా- నన్ను అలాగే అనేవారు.
దేవుడు మంచి జీవితం ఇస్తాడు ఆ పిల్లకి
ఉమ్.
ఒక మాట చెప్పున్నా కనకమ్మ వాళ్ళ ఆంటీ ఇంట్లో ఏడ కలితినా కూడా సామాన్ కింద పడుతుంది అంత చిన్నగా ఉంది.
ఏమండి వీడు వచ్చాడండి నిన్న ఇటేమో ప్యాన్ తన్నేస్తున్నాడండి ఇంకా రైస్ కుక్కర్ తగుడు ఇడుగు అనేస్తున్నాడండి. నాకు భయం వేసింది. ఓయ్ బాబోయో అని దండ పెట్టానండి సార్ని. ఒరే సరిగ్గా కూర్చో అంటే అప్పుడు సరిగ్గా కూర్చున్నాడండి.
సర్లే చపాతీ తిను నీ ఆరోగ్యం మంచిగా చెప్తున్నా నేను.
మంచికి నేను నిన్న చపాతీ తినరు.
ఉం,
నువ్వు చెప్ప కూరలో తింటాను నీకన్నా ఉంచే నీకు ఇష్టమైతే తినలేదు మాని. నువ్వు అన్నం తింటానంటే ఫుడ్ తెచ్చుకో లేదంటే లేదు.
ఉం.
అది కొరమేలు చేపనా అండి?
ఉహు, బొమ్మ చేప
ఆ మధ్యాహ్నం అన్నం లేదా అయిపోయిందా?
పొద్దున రెండు గ్లాసులు పెట్టినా తినేసావు.
इरफान ये इसका कैप नहीं होता
లేదు నేను తినేసాను ఇందాక.
ఏది గిన్నె తెరువు చూద్దాం. ఓకే తిన్నావా అట్టయితే ఓకే.
ఉమ్, కొంచెం ఉంది నీకు చాలదు అందుకే నువ్వు ఇరవై రూపాయలు ఫుడ్ తెచ్చుకున్నావు అనుకో వేడి చేసి తినేది భోజనం.
ఉం, ఉం.
లేదంటే పెట్టుకో పెట్టుకోమ్మా
పెట్టుకోమా పెట్టుకోమా పెట్టుకో.
పెట్టుకో ఒలుగుతుంది జగత్తు నిండా ఉన్నది.
है इसमें
మొహం చూపి అమ్మ ఒకసారి. అమ్మా సిగ్గుపడకు కెమెరా అంటే భలే సిగ్గు పిల్లకి.
అయ్యో అయ్యో. ఉమ్, నేను ఇంక మార్చేస్తాను బట్టలు.
రే నువ్వు ఏం చేస్తున్నావు రా? ఫోన్ గేమ్ ఆడుకుంటున్నావారా నువ్వు? లైట్ ఏమంటే
లైట్లో ఉంది.
ఈ అబ్బాయి చూడండి ఇంచక నల్లగా ఉన్న ఫేస్ కళ.
हम्म अच्छा है।
ఉమ్, ఓకే
అంటే నాకు కర్రోళ్ళు అనకన్నా అంటే నాకు
ఉమ్, సూపర్
ఆ, నువ్వు కర్రూడు అనలేదు నేను నల్లగా ఉన్నా మరి మరి ఏమో తెల్ల తెల్ల బాబన్నా ఇగో ఈ
ఏడుపు వస్తుంది క- అంటే ఇక్కడ నల్లగా ఉంటే నాకు ఏడుపు వస్తుంది అట్లా చెప్తే.
హీరో అనండి.
తెల్ల బాబు చూడండి ఎంత బాగున్నాడు చక్కగా ఫేస్ కళ తెల్ల మల్లెపూలా ఉన్నాడు చూడండి. ఓకే కానీ కళ ఉన్నదండి ఫేస్ లోని. ఓకే వాళ్ళ డాడీ అండి వాళ్ళ డాడీ అలాగే ఉంటారు.
అట్లా ఉంటుంది.
ఓకే ఉమ్, చాలా చాలు. నీ వీడియోకి వచ్చావు ఇక్కడ ఇప్పుడు నాకు ఒళ్ళు మంట. రెండు ఫోటోలు తీయమంటే ఆ నా మంచి కోసం వీడియో తీస్తాను అయ్యో వీడియో అన్నాడు అంటే నువ్వు కూడా ఫోటో తీసి తీసుకోవచ్చు కదా ఛీ!
కనకం కనకం నీకు కూడా తెస్తున్నా కనకం.
నా నాకు తీస్తున్నావు నేను ఎవరు చెప్పిన మాట విన్నావు పిచ్చోడా నేను ఎవరు చెప్పిన మాట వింటే నాకు ఎన్నో చెప్పారు నువ్వు వచ్చినప్పుడు.
అందరు చెప్పిన మాటలు నువ్వు నా మీద కత్తిరించుకోవడం కరెక్ట్ కాదు కనకం అందరి మాటలు నువ్వు నా మీద కసిరించుకోవడం కరెక్ట్ కాదు కనకం. ఉమ్.
నేను ఏమన్నా నేను మా వద్దన్నా మాది కాదన్నానా చెప్పు. అలాంటి పిచ్చి పనులే చేయకు మరి.
హాయ్ అండి బాయ్ అండి అని ఇంకా.
హాయ్ అండి బాయ్ అండి నమస్తే.
ఆగి ఇంకేదో అడుగుదాం అనుకున్నా మర్చిపోయా నేను నేను పోయిన తర్వాత మళ్ళీ చేపల కూర తిన్నావు.
ఆ, తిన్నాను ఇప్పుడే భోంచేస్తానని చెబుతున్నాను కదా నీకన్నా. అందుకే నువ్వు రైస్ ఇరవై రూపాయలు తెచ్చేసుకో కూరేసి తినేసుకుంది. లేదంటే నీ ఇష్టం అలాగే నీకెందుకు పొద్దున ఆ ముక్కోటి ఈ ముక్కోటి వేసాను మళ్ళీ ఇప్పుడు ఆ ముక్కోటి ఈ ముక్కోటి నాటకం చెప్తున్నా నాటకం నువ్వు.
ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇంకా?
నీ ఎవరో చుట్టాలు రారా?
ఏ- ఎన్ని మొక్కలు ఉన్నాయి? చుట్టాలు ఇంకెవరు చుట్టాలు నేనే నీ ఇంటికి నేనే చుట్టం.
ఏమో ఎవరినో వస్తే అబ్బో అలాగే.
అన్నీ నేనే. కాదు ముక్కలు అయ్యి ఏడ దాచిపెట్టిను?
లోపల ఉంటే ఎందుకు లో- అయ్యని చూపెడతాం?
అయ్యేం చూపెడతా దిష్టి తగిలిద్దనే ఓ
ఈడ ఉంది
ఆహా. వీడు ఫస్ట్ అలాంటి చూడటానికి
అరే నువ్వేం చేస్తున్నావురా నన్ను గో-
నూనె ఊడిపోతుంది అమ్మో కేజీ నూనె నూట యాభై
నాకు ఆడ గిన్నెలు
నూనె జొల్లిచ్చేవారు అసలే డబ్బులు లేవు
మీరు ఐఫోన్ కొన్నారు కా అప్పుడు కొనిపిస్తారు ఆయన
ఎవరు ఆడ మరి ఆడు జమీందారమ్మ కొనుక్కున్నాడు మేము పేదోళ్ళం కొనుక్కోలేదు ఉమ్.
ముఖేష్ అంబానీ ఆయన
मुकेश अंबानी रे आईफोन खरीदते तो
లక్ష రూపాయలు అయిపోయింది లక్ష
లక్షన్నర ఏమో.
आईफोन सिक्सटीन आईफोन सिक्सटीन लाख था वन लाख ट्वेंटी थाउजेंड
చాలు ఇంక కట్టే బట్టలు మార్చుకుంటా
అదంట తిను
నాకొద్దు నువ్వు తిను వద్దమ్మా
తిను
इरफान अच्छा को ये देखे कट करने
తిను కనుకో కొంచెం
నాకు వద్దు. చిన్నపిల్లలు కొనుక్కున్నా తింటాను అనుకో సిరాకు
నువ్వు చిన్నపిల్లవు కదా కనుక నువ్వు చిన్నపిల్లవుగా నిన్ను కొంచెం అంటే పాపం చూస్తుంది నీ అటే చూస్తుంది నిన్ను నిన్ను అటే చూస్తుంది కొంచెం అంటే.
వాళ్ళ దగ్గర చిన్నపిల్లలు కదమ్మా నేను నేను అనలేదమ్మా ఛీ, నాను ఇందాక ఇచ్చావు భూదేవి ఆశపడిపోయింది నీకు వాడికి పెట్టకు వాడికి ఎందుకు పడుతున్నట్టు భూదేవి ఆశపడింది.
ये मेरा नाइफ है।